Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే 35 అండి. డే 35 వెయిట్ చూసే ముందు నేను ఎంత వెయిట్ ఉన్నా అనేది డిస్కస్ చేసుకుందాం. భాగ్య వచ్చేసి 89.5 ఉంది, నేను వచ్చేసి 138.75 ఉన్నా. నెక్స్ట్ వెయిట్ చూసే ముందు అసలు ఏం తిన్నామా అన్నది కూడా చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ చూద్దామండి. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఈరోజు నట్స్ అండి, వాటర్ మిలన్, పంప్కిన్, ఇంకా ఫ్లెక్స్ సీడ్స్, ఇంకా బ్లాక్ గ్రేప్స్, అలాగే డేట్స్ అండి, 2 డేట్స్. నట్స్తో పాటు ఈరోజు బాయిల్డ్ ఎగ్ అండి. బాయిల్ ఎగ్ చేసుకున్నాము. బాయిల్డ్ ఎగ్, అలాగే మనం ప్రోటీన్ ఫుడ్ వచ్చేసి మొలకలండి. తెలుసు కదా మీకు మొలకలు నేను తాలింపు పెడతానని చెప్పి జీలకర్ర వేసి, జస్ట్ జీలకర్ర, లైట్గా పెప్పర్, సాల్ట్ వేసి ఇలా మొలకలు తాలింపు పెట్టుకుని చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేయడం వల్ల కూడా మంచి స్మెల్ అని వస్తుంది మనకు, చాలా బాగుంటుంది. పచ్చి వాసన ఏం లేకుండా చాలా బాగుంటుంది. ఆయిల్ అంటే 2 డ్రాప్స్ అండి వేస్తాను, అది కూడా చాలా తక్కువ వేస్తాం కాబట్టి చాలా మంచిదండి ఫుడ్, చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేయండి. జస్ట్ 2 డ్రాప్స్ ఆయిల్ వేసి, జీలకర్ర వేసి, కరివేపాకు, లైట్గా సాల్ట్, కారం వేసుకుని, అది కారం అంటే పెప్పర్ వేసుకుని ఫ్రై చేసుకొని చాలా చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇంకా లంచ్కి ఏం తింటున్నాం, డిన్నర్కి ఏం తింటున్నాం అని కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మనం లంచ్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ చూసేద్దాం. లంచ్కి వచ్చేసి యాజ్ యూజువల్ అండి బాస్మతి రైస్ మాట, వేడి వేడి బాస్మతి రైస్. అలాగే చికెన్ ఎగ్ ఫ్రై అండి. ఈరోజు చికెన్ ఫ్రైయే, చికెన్లో ఎగ్ బీట్ చేసేస్తే చాలా బాగుంటుంది. ఎగ్ ఫ్లేవర్ అంతా చికెన్ పట్టి రెండు మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో కర్రీ అంత చికెన్ ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఎగ్ వేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది చికెన్ ఎగ్ ఫ్రై. అలాగే ఈరోజు పెరుగు ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే పెరుగు పచ్చడి చేశానండి ఈరోజు. సో పెరుగు పచ్చడి అండి. సో ఇదండి ఈ రోజుకి లంచ్ మెను. ఇంకా డిన్నర్కి ఏం తిన్నాం అన్నది నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మనం డిన్నర్లో కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. Dinner cum early dinner cum snacks అండి. వచ్చేసి ఈరోజు పపాయ అండి, పపాయ కోసాను నేను, మార్కెట్గా తీసుకొచ్చాము పపాయ అన్నమాట. పపాయ ఇంకా అలానే జామకాయ అన్నమాట. ఈరోజు వచ్చేసి ఇదండి మాది డిన్నర్కి, ఇంకా స్నాక్స్ కింద కూడా. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. సో మేమైతే లేట్ తినేస్తాం కదా, సో తినేస్తున్నామండి ఫ్రూట్స్. అలాగే ఇంక పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి. సో ఇదండి డిన్నర్ ఈరోజు. సో చూసారు కదండి, లంచ్ బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకున్నాం, లంచ్కి ఏం తీసుకున్నాం, అలాగే డిన్నర్కి ఏం తీసుకుంటున్నాం అన్నది. సో ఇప్పుడైతే మనం వెయిట్ అన్నది చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది, ఓకేనా?
చూశారు కదండి ఏం తిన్నామా అనేది. ఇప్పుడు వెయిట్ చూద్దాం. భాగ్య వెయిట్ ఎక్ రియో.
ఎంత భాగ్య వచ్చేసి 89లోకి 88లోకి వచ్చిందండి. సో ఆమె గోల్ అనేది రీచ్ అయింది.
చెప్పండి ఎంతో
88.8 80 ఆఫ్ అయిపోయింది.
చూపించండి.
దిగు ఎక్కువ 80 ఎగ్జాక్ట్లీ 88.8 అండి. సో 3 డిజిట్స్ 88స్లోకి వచ్చింది. సో ఆమె చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది, ఒక 1 వీక్ నుంచి 88లోకి రావట్లేదని ఫీల్ అవుతుంది. సో ఫైనల్లీ వచ్చింది. అంతే అండి, ఒక్కోసారి వెయిట్ అనేది తగ్గుతుంది. ముందు రోజు ఎక్కువ చూపించినా కానీ నెక్స్ట్ రోజు తగ్గుతుంది. నేను 89.5 చూపెట్టింది మాకు, కానీ ఇప్పుడు 88.8కి వచ్చింది. అంటే 700 గ్రామ్స్ తగ్గింది. అంటే నిన్న వెయిట్ పెరిగినట్టు కాదు, జస్ట్ డిస్టర్బ్ అయినట్టు. సో అది నేను నెక్స్ట్ డే రికవర్ అవుతుంది. సో దానివల్ల మీరు ఏం టెన్షన్ పడి ఫుడ్ మానేసి అట్లా చేయకూడదు. ఫుడ్ అయితే మానకూడదు, ఫస్ట్ పాయింట్. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తినాలి. కుదిరితే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు బాయిల్డ్ ఎగ్ తినాలి. బాగా తినట్లేగా నేనైతే బాయిల్డ్ ఎగ్ కూడా తింటున్నా. ఎర్లీ మార్నింగ్ లేవంగానే మజ్జిగ తాగుతా. సో స్టమక్ వేడవుతుంది కదా అని మా ఎవ్రీడే మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి మజ్జిగ తాగుతున్నా. నెక్స్ట్ జిమ్కి వెళ్ళే ముందు ఒక బాయిల్డ్ ఎగ్, మళ్ళీ డేట్స్ అవన్నీ తింటున్నా. డేట్స్ అంటే 4 రకాల డేట్స్, నట్స్, వాల్నట్స్ అవన్నీ తింటా జిమ్కి వెళ్ళే ముందు. సో జిమ్కి వెళ్ళేటప్పుడు మనకి కొంచెం ఎనర్జీ వస్తుంది, ఆ బాయిల్డ్ ఎగ్ వల్ల నట్స్ వల్ల ఎనర్జీ వస్తుంది. దానివల్ల వెయిట్ ఏం పెరగము. సో ఈ పాసిబుల్ 2 బాయిల్డ్ ఎగ్లు ఉడకబెట్టుకుని ఓన్లీ మార్నింగ్ కాబట్టి, ఎర్లీ మార్నింగ్ కాబట్టి పైన ఎగ్ వైట్ తినండి. నేనైతే ఎగ్ వైట్ తింటున్నా. సో ఎగ్ వైట్ తిని రియోగాడేమో ఎల్లో తింటుంది. సో దానికోసం వెయిటింగ్ అదే. సో ఇంకా తినలేదు మేము, తినాలి. అదండి. సో మీకు ఎనర్జీ కావాలంటే అది చేయండి. కొంచెం ప్రోటీన్ ఫుడ్ పడితే కూడా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. ఫుడ్ మానేస్తే వెయిట్ లాస్ అవుతుంది. ఫుడ్ విత్ ఎక్సర్సైజ్ చేస్తే వెయిట్ లాస్ అవుతుంది కానీ ఫ్యాట్ లాస్ అవ్వదు, మజిల్ కూడా పోతూ ఉంటుంది. అదే ఫుడ్ విత్ ప్రోటీన్ ఫుడ్ తింటే, హెల్తీ ఫుడ్ తింటే weight loss plus fat, weight loss అనేది ఫ్యాట్ ద్వారా జరుగుతుంది. ఫ్యాట్ లాస్ అయ్యి హెల్తీగా జరుగుతుంది.
హెల్దీగా.
ఇంకా మీరు స్ట్రెంథనింగ్ అవన్నీ చేస్తే మజిల్స్ కూడా వస్తాయి. సో ప్రస్తుతానికి అయితే మేము ఇంకా స్ట్రెంథనింగ్ స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే వెయిట్ మీద ఫోకస్ చేసినాం. సో ఇంకొక 20 kgs అట్లా స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ చేసినాం.
Rio రియో ఇట్లా బయటికి.
కార్డియో వర్కే చేస్తున్నాం, ఈవినింగ్ చేస్తున్నాం. ఇది వెయిట్ చేస్తున్నాం కానీ అంత హెవీగా కాదు, only for muscle light strength and relaxation కోసం చేస్తున్నాం. జిమ్ డీటెయిల్స్ కూడా మీకు వస్తే కొంచెం ఇంకా 130 120లోకి వచ్చిన తర్వాత అప్పుడు చూపిస్తాం మేము ఏం చేస్తాం డీటెయిల్స్గా, పొద్దున ఏం చేస్తాము, సాయంత్రం ఏం చేస్తాం అనేది, పొద్దున ఏం చేయాలి, డైలీ థ్రెడ్మిల్ చేయాలా లేదా చేయకూడదా అనేది కూడా మీకు చెప్తాం, డీటెయిల్స్ చెప్తాం. థ్రెడ్మిల్ ఎక్కే ముందు ఏం చేయాలి, బాడీ కండిషన్ ఎట్లా ఉండాలి, అవన్నీ డీటెయిల్స్ అనేది ముందు ఫ్యూర్ వీడియోస్ రెస్పాన్స్ బట్టి, మీరు ఇచ్చే లైక్స్ బట్టి, కామెంట్స్ బట్టి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. కంటెంట్ ఉందని మీరు ఫీల్ అయితే దాన్ని బట్టి అవి కూడా అప్లోడ్ చేస్తాం. లేదా మీరు కామెంట్ చేయండి, మీకు రిక్వైర్డ్ మీరు ఏం చేస్తారు, ఎట్లా తగ్గుతున్నారు అనేది. మేము కూడా ఇంకో 10 కేజీలు తగ్గితే మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. దాని తర్వాత మనం ఫాలో అవుతారు. అదే అండి. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం ఎంత తగ్గినా అనేది. ఓకే
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అని చూద్దాం. ఈరోజు 50 days weight loss challenge day 35 డేస్కి వచ్చాం మనం అప్పుడే. సో మా వారు వచ్చేసి 138.220. నిన్నేమో 75 ఉన్నారు, ఈ రోజేమో 20 ఉన్నారు. అంటే 550 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు అన్నమాట మా వారు. సో చాలా బాగా రెడ్యూస్ అయ్యారండి. సో బాగానే తగ్గారు చూడండి. సో ఇదండి ఈ రోజు వెయిట్ అప్డేట్. చాలా బాగా తగ్గారు మా వారు తగ్గారు, అలాగే నేను కూడా వెయిట్ రెడ్యూస్ అయ్యాను. సో నిన్నంతా నేను ఫీల్ అయ్యాను తగ్గలేదు, నేను నిన్నంతా ఫీల్ అయ్యానండి వెయిట్ ఏమి తగ్గలేదు పెరిగాను అని. సో అలా ఎవరు చేయకండి, నేను అలా ఫీల్ అవ్వద్దు. ఫీల్ అయితే ఏం తగ్గిపోము, ఇంకా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంకా పెరుగుతాము. సో మనల్ని మనం మోటివేట్ చేసుకుని మనం వెయిట్ తగ్గాలి అనుకుని,
నేను నిన్ను మోటివేట్ చేసిన కదా.
అవునండి అనుకుని మనం ఇంకా బాగా కష్టంగా చేయాలన్నమాట మనం.
జంప్ జంప్.
సో ఇదండి వెయిట్ అప్డేట్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.